వసుదేవతనయ వందిత చరణ వేణుగోపాల నిత్య నంద శ్రీలోల వనమాలి వరద శ్లాఘించి తనివి తీరేలా జగమే మరచిపోవాలా. వసుదేవతనయ వందిత చరణ వేణుగోపాల నిత్య నంద శ్రీలోల. గోప్యమ్మకు నీ నోటిలో జగమంత చూపవే, గోప్యమ్మకు నీ నోటిలో జగమంత చూపవే. కాళీయుని తలపైననే తాండవమాడేవే, కాళీయుని తలపైననే తాండవమాడేవే. అహహా ఓహో ఓహో హో అహహా ఓహో ఆ. వసుదేవతనయ వందిత చరణ వేణుగోపాల నిత్య నంద శ్రీలోల. అరవిందమే ముఖబింబమై ఆనందమును పంచే, అరవిందమే ముఖబింబమై ఆనందమును పంచే. నీ దివ్యగానమే అనంత ఆత్రత కలిగించే, నీ దివ్యగానమే అనంత ఆత్రత కలిగించే. అహహా ఓహో ఓహో హో అహహా ఓహో ఆ. వసుదేవతనయ వందిత చరణ వేణుగోపాల నిత్య నంద శ్రీలోల. లీలీలలో హృదయాలలో కొలువైన యదునాదా, లీలీలలో హృదయాలలో కొలువైన యదునాదా. క్షణమైన వీడేన వరించే వనితామణి రానా, క్షణమైన వీడేన వరించే వనితామణి రానా. అహహా అహా ఓహో
మీరు పాట పాడేస్తున్నారండి.
అహహా ఓహో ఆహా వసుదేవతనయ వందిత చరణ వేణుగోపాల నిత్య నంద శ్రీలోల. నీ గీతమే భవసాగరం దాటించు చుక్కాని, నీ గీతమే భవసాగరం దాటించు చుక్కాని, ప్రియమారనామాలే స్మరించి ధన్యుడు త్రిమూర్తి, ప్రియమారనామాలే స్మరించి ధన్యుడు త్రిమూర్తి. ఆహా ఓహో ఆహా ఓహో ఆహా ఆహా. వసుదేవతనయ వందిత చరణ వేణుగోపాల నిత్య నంద శ్రీలోల వనమాలి వరద శ్రాహించి తనివి తీరేలా జగమే మరచిపోవాలా. వసుదేవతనయ వందిత చరణ వేణుగోపాల నిత్య నంద శ్రీలోల.